దివ్యాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ జిల్లా ఏడీ మేడం ని కలవడం జరిగింది మరియు డిఆర్డిఏని కూడా కలవడం జరిగింది. వికలాంగులకు జరుగుతున్న సమస్యలపై సమగ్ర నివేదిక రిపోర్టు దివ్యాంగుల పరిరక్షణ సమితి లెటర్పై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దివ్యాంగులకు జరుగుతున్న నష్టాలను మరియు వాటి సమస్యలను జిల్లా అధ్యక్షుడు నారందాస్ శ్రీశైలం మరియు కార్యదర్శి ముల్గర పరశురాములు వారికి వివరించడం జరిగింది. దివ్యాంగులకు సంబంధించి బండ్ల విషయంలో జరుగుతున్న అన్యాయాలను ఎండగట్టడం జరిగింది. సదరం స్లాట్ బుక్ విషయంలో కూడా జరుగుతున్న జాప్యాలను వివరించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాల్లో వికలాంగులకు కూడా తగిన శాతం పనులు కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది.
డాక్టర్ అవార్డు పొందిన ప్రొఫెసర్ ఇది.
ఆ!
అవును.
చాలా ముఖ్యమైన నాయకుడు, ముఖ్యమైన బలమైన నాయకులు ఉన్నారు మేడం.
తెలకపల్లి మండలం.
తెలియకుండా కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మీ దృష్టికి తీరా తీసుకురాలేకపోయారు.
ఆ!
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మేడం, చేస్తాం మేడం, చేస్తాం మేడం.
మీ గ్రూప్‌లో యాడ్ చేయండి నన్ను. మీ అది ఆల్రెడీ ఉంది ఒక గ్రూపు, అందులో ఉన్నాను. మరి అందులో మీరు ఎంతమంది ఉన్నారు?
అది ఎంపీఆర్డి అనే లెక్కన ఉంది మేడం ఇప్పుడు.
అది లేదు, ఆ సంస్థ పనిచేయట్లేదు మేడం.
అది లేదు. అయితే అదొక చిన్న విషయం మేడం, ఎంపీఆర్డీ
ఒక్క నిమిషం. ఆ! ఆ! స్వర్ణ, నమస్తే. చెప్పరా. అదే మనకి వీళ్ళే ట్రైసైకిల్ వాటి గురించి వచ్చిండ్రు. యూనియన్ నుంచి వాళ్ళు ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళు వచ్చారు. అట్లే కొంతమంది మెంబర్స్ కూడా వచ్చిండ్రు మండలాల నుంచి. అదే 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 చెప్ ఆ, సరే. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఉన్నారు కదా ఆల్రెడీ, సభ్యత్వం లేదా మీకు? ఉంది కదా.
సభ్యత్వం గల వాళ్ళు అంటే
కలెక్టర్ ఆఫీస్లో
ఈ సంఘం ఈ సంఘంలో.
సంఘం అంటే ఒక యూనిట్గా ఉండే వాళ్ళం అన్నట్లు.
ఆహా,
ఒక దాదాపు ఒక ఓ ఐదు వేల వరకు సంఖ్య అనేది ఇప్పుడు ఉంటుంది అన్నట్లు మాకు.
ఆహా.
సభ్యత్వంతో కూడిన సంఖ్య అన్నట్లు
మ్మ్హ. మీకు మీ దగ్గర ఉంది, ఇంతమంది మెంబర్స్ ఉన్నారు మీ దగ్గర.
ఇది.
ఉన్నారు మేడం,
సరే, తప్పకుండా మీరు అడిగినవన్నీ కూడా. వికలాంగుల బండ్లు అంటే three wheelers అది ఆల్రెడీ ఆన్లైన్లో చేసుకోవాలంట.
Three wheelers, motor vehicles.
మీరు ఇప్పుడు ఎప్పుడైనా ఆన్లైన్లో చేసుకుంటే మేము తెప్పించి ఇస్తాం మీకు.
చేసుకున్నాం.
చేసుకుంటాం మేడం.
ట్రైసైకిల్ కూడా ట్రైసైకిల్ కూడా ఇప్పుడు ఎవరైనా కావాలంటే ఇవ్వమన్నారు. అది కూడా మీరు ఆన్లైన్ అప్లై చేసుకుంటే వాళ్ళు ఇస్తారంటే మేము తెప్పిస్తాం. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయరంట, మనమే తెప్పించుకోవాలంటున్నారు. మీరు ఎంతమంది అయితే చేసుకుంటారో దాన్ని బట్టి మీరు అది ఎట్లా చేద్దాం ఏంటనే తర్వాత చూద్దాం. మీరు మీరు ఒకవేళ అప్లై చేసుకున్న దాన్ని బట్టి ఆ నెంబర్ని బట్టి అది మనం ఎట్లా తీసుకొద్దాం అనేది ప్లాన్ చేద్దాం.
Okay okay.
Madam, ఇది ఆన్లైన్ బండ్ల గురించి ఆన్లైన్ చేసి ఇప్పుడు రావట్లేదు, టైం పడుతుంది అని చెప్పి అంటున్నారు కదా, మీ వాళ్ళు.
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేవి ఉన్నాయి కొన్ని, అవి
వీడియో తీసిన.
ఆ, అదే
ఇస్తాం. బోర్డు అయిపోతే ఇచ్చేస్తాం.
ఫోటోలు తీయాలా?
అదే
ఆ,
వీడియోనే తీసిన.
వెళ్ళినప్పుడు అయితే వాళ్ళు అడిగారు, మేము అడిగితే వాళ్ళు చెప్పిన
ఇప్పుడు కొన్ని బండ్లు ఉన్నాయి కదా.
ఆ.
తర్వాత మళ్ళీ.